Hi friends, welcome to YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సొంత ఇల్లు లేనటువంటి వారందరికీ కూడా భారీ శుభవార్త. ఎవరికైతే సొంత ఇల్లు లేకుండా అద్దె ఇంట్లో ఉండి అద్దెలు కట్టలేక ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో అలాంటి వాళ్ళకు ఎవరైనా ఉంటే సొంత ఇల్లు లేని వారు ఈ వీడియో ఖచ్చితంగా చూడండి. మీకు మీ అందరికి కూడా సొంత ఇల్లు లేని వాళ్ళందరికీ కూడా మనకైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే జారీ చేశారు. సొంత ఇళ్ల కోసం ఎప్పటి నుంచి దరఖాస్తు చేసుకోవాలి, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఈ సొంత ఇళ్లకు దరఖాస్తు చేసుకునే వాళ్ళకు ఎలాంటి అర్హత ఉండాలి, దాని గురించి ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. దానికంటే ముందు మరొక ముఖ్యమైన విషయం చాలామంది అడుగుతున్నారు, నాకు పట్టా ఇచ్చారు కానీ స్థలం అయితే ఇవ్వలేదు, మాకు స్థలం అయితే ఇచ్చారు కానీ పట్టా అయితే ఇవ్వలేదు. కొంతమందికి పట్టా స్థలము రెండు ఇచ్చి ఇంతవరకు కూడా స్టార్ట్ చేయలేదు, వీళ్ళ పరిస్థితి ఏంటి అనేది దాని గురించి కూడా ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చింది. వీటి గురించి గనక మీరు తెలుసుకోవాలనుకుంటే స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వారు లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక వివరాల్లోకి వెళ్తే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ముందుగా మనకు సొంత ఇల్లు లేని వాళ్లకు ఎప్పటి నుంచి దరఖాస్తు చేసుకోవాలి, అలాగే ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఇంకా దీనికి విధి విధానాల గురించి దాని గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలియజేస్తాను. మొదటిగా మనకు ఈ ఇల్లు ఎవరికైతే ఇస్తారో అని చూసుకున్నట్లయితే ఎవరికైతే రేషన్ కార్డు ఉంటుందో వాళ్ళకు మాత్రమే, అంటే కొంతమందికి రేషన్ కార్డు అనేది ఉండదు. వాళ్ళకు డబ్బు ఉండటం ఇంకా ఏదైనా ప్రాపర్టీ ఉండటం వల్ల అలాంటి వాళ్ళకు రేషన్ కార్డు అనేది ఉండదు కదా. ముఖ్యంగా రేషన్ కార్డు తెల్ల రేషన్ కార్డు, ఎవరికైతే తెల్ల రేషన్ కార్డు ఉంటుందో వాళ్ళకు రేషన్ కార్డు అనేది ఉండదు కదా, వాళ్ళకు మాత్రమే ఇస్తారు. అలాగే ఆంధ్రప్రదేశ్కు చెందిన వాళ్ళకు మాత్రమే వీళ్ళైతే ఇస్తారు. మీ రేషన్ కార్డులు ఎవరి పేరు మీద కూడా ఇల్లు అయితే ఉండకూడదు. మీ రేషన్ కార్డులో ఒకరి పేరు మీద అయినా సరే, అంటే ప్రభుత్వం ఇచ్చిన గనక ఇల్లు గనక ఉంటే మిగతా వాళ్ళకు మాత్రం ఇల్లు రాదు. కేవలం ఇల్లు లేని వాళ్ళకు మాత్రం పేరు మీద అయితే వస్తుంది, మగవాళ్ళ పేరు మీద అయితే రాదు. అంటే భార్య భర్త ఇద్దరు ఉంటారు కదా, కేవలం భార్య పేరు మీదే వీలైతే వస్తుంది, భర్త పేరు మీదైతే రాదు. మీరు అప్లై చేసుకునేటప్పుడు భార్యకు సంబంధించి భార్య పేరు మీదే ప్రతి సర్టిఫికేటు పెట్టి తర్వాత మీ భర్తకు సంబంధించి అది పెట్టాలన్నమాట. ఎవరైనా సరే ఇంటికి అప్లై చేసుకునేటప్పుడు వాళ్లకు ఆడవాళ్ళకు మాత్రమే అయితే రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు మాత్రమే, అందులో ఆంధ్రప్రదేశ్ చెందిన వాళ్ళకు మాత్రమే, ఆల్రెడీ ఇల్లు వచ్చిన వాళ్ళకు కాదు. అంటే ఎలా చెబుతున్నారంటే కొంతమంది ఒక ఫ్యామిలీలో అత్త కోడలు ఇద్దరు కూడా ఒకే రేషన్ కార్డులో ఉంటారు. అలాంటప్పుడు అత్తకి ఆల్రెడీ ఇల్లు ఉంది కదా, కోడలికి అయితే అదే రేషన్ కార్డులో వీళ్ళకైతే రాదు. మనకైతే కొత్త రేషన్ కార్డు కూడా త్వరలోనే దానికి సంబంధించి రిలీజ్ చేస్తారు. అప్పుడు మీరు కొత్త రేషన్ కార్డులు అప్లై చేసుకుని ఆ తర్వాత అయితే మీరు ఇంటికి కూడా అప్లై చేసుకోగలుగుతారు. కానీ ఒక రేషన్ కార్డులో 2 ఫ్యామిలీలు ఉంటే ఇల్లు అయితే రాదు. ఆల్రెడీ విధంగా కూడా మీకు ఇల్లు అయితే వస్తుంది. ఎవరైతే ఇల్లు లేకుండా ఉంటారో వాళ్ళకు ఖచ్చితంగా వీలైతే వస్తుంది. అలాగే ముఖ్యంగా కూడా మనకు ఉద్యోగం, గవర్నమెంట్ ఉద్యోగం ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకైతే రాదు. అలాగే గవర్నమెంట్ నుంచి వచ్చే పెన్షన్లు అంటే ఎవరైతే పెన్షన్ తీసుకుంటూ ఉంటారో వాళ్ళకైతే రాదు. అలాగే భూమి బాగానే ఉండి వచ్చేసి 5 ఎకరాల లోపు, 5 ఎకరాల లోపు మెట్ట భూమి ఉన్న వాళ్ళకు మాత్రమే ఇస్తారు. అలాగే అంతకన్నా కూడా ఎక్కువ ఉన్నా కానీ వాళ్ళకైతే ఇంటి స్థలం అనేది రాదు. అయితే దీనికి మనకు గత ప్రభుత్వం వచ్చేసి 1.5 సెంటు భూమి అయితే ఇచ్చారు. 1,85,000 రూపాయలు డబ్బులు అయితే ఇచ్చారు. ఈ ఇంటికి సంబంధించి ఇప్పుడైతే మనకు కూటమి ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి పట్టణ ప్రాంతాల్లో ఉండే వాళ్లకు 2 సెంట్లు, గ్రామ ప్రాంతాల్లో ఉండే వాళ్లకు 3 సెంట్లు ఈ విధంగా స్థలం అయితే ఇస్తారు. మనకు పట్టణంలో ఉన్న వాళ్ళకైతే, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకైతే ఇద్దరికి కూడా 4 లక్షల రూపాయలు అనేది డబ్బులు అయితే ఇస్తామని ప్రభుత్వం అయితే హామీ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు దాన్ని నెరవేరుస్తామని కూడా చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి నియమాలు జారీ చేయడం అయితే జరిగింది. ఈ అర్హతలన్నీ కూడా కలిగి ఉండాలి. అయితే దీన్ని ఎప్పుడు అప్లై చేసుకోవాలంటే మనకు ఫిబ్రవరి నుంచి అప్లై చేసుకోవచ్చు. ఫిబ్రవరి నుంచి అప్లై చేసుకోవడానికి జీవో అయితే విడుదల చేస్తారు. ప్రతి ఒక్కరు కూడా సచివాలయానికి వెళ్ళి అప్లై చేసుకోవాలి. అప్పుడు మనకు వచ్చే నెల 1, 2, 3 తేదీలలో జీవో అయితే విడుదల చేస్తామని చెప్పారు. అది వచ్చిన వెంటనే మీకు ఒక వీడియో ద్వారా తెలియజేస్తాను. వెంటనే అప్లై చేసుకోండి. మీ దగ్గర Aadhaar card, ration card, caste certificate, income certificate ఇవి మాత్రం ఖచ్చితంగా పెట్టుకొని ఉండాలి. దాంతో పాటుగా మీ దగ్గర ఉన్న బ్యాంక్ బుక్ వీటన్నిటిని కూడా మీ దగ్గర రెడీగా ఉంచుకోండి. వెంటనే కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. ఇదన్నమాట. ఎవరైతే కొత్తగా ఇంటిని అప్లై చేసుకోవాలనుకుంటున్నారో, సొంత ఇల్లు లేని వాళ్ళు, అద్దె ఇంట్లో ఇబ్బంది పడే వాళ్ళు, వాళ్ళ సంబంధించి కొత్త అప్డేట్. ఇంకొకటి ఏంటంటే గత ప్రభుత్వంలో మార్చి లోపల పాత ఇల్లు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కట్టిన ఇల్లు ఎవరైతే సగం కట్టి ఆపేశారో వాళ్లకు మార్చి లోపల కట్టుకుంటేనే మీకు రావాల్సిన డబ్బులన్నీ కూడా పడతాయి బిల్లులు. ఇక తర్వాత మాత్రం వాటికి సంబంధించి ప్రభుత్వం అయితే అసలు పట్టించుకోదు. కాబట్టి ఈ ప్రభుత్వం వచ్చింది కాబట్టి గత ప్రభుత్వంలో అసలు చంద్రబాబు నాయుడు గారు కట్టిన ఇళ్లకు అసలు ఏమీ పట్టించుకోలేదు. కానీ మనకు ద్రోహం చేయకూడదనేసి ఉద్దేశంతో ఈ ప్రభుత్వం అయితే మార్చి వరకు టైం అయితే ఇచ్చింది. ఇప్పటికే మనకు చాలా నెలలు అయితే ఇచ్చింది. ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్ మార్చి వరకు అయితే ఇచ్చారు. ఈ మార్చి లోపల గనక మీరు అయితే కట్టుకుంటే మీకు రావాల్సిన బిల్లులు అయితే పడతాయి. ఒక్క రూపాయి ఇచ్చినా 2 రూపాయలు వచ్చినా మనకు వచ్చినట్టే కదా. మీరు కట్టుకోవడానికి ట్రై చేయండి. మరి చాలామంది కామెంట్ చేస్తున్నారు, మాకు పట్టా ఇచ్చారు, కొంతమందికి అయితే స్థలం అయితే ఇచ్చారు కానీ మాకు పట్టా అయితే ఇవ్వలేదు, కొంతమందికి పట్టా అయితే ఇచ్చారు కానీ స్థలం అయితే ఇవ్వలేదు, కొంతమందికి పట్టా స్థలం ఇచ్చారు కానీ గత ప్రభుత్వంలో కట్టుకోలేదు కదా. దానికి సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చేసింది. అది ఏంటంటే, ఎవరికైతే పట్టా ఇచ్చి స్థలం ఇవ్వలేదు, ఎవరికైతే స్థలం ఇచ్చి పట్టా ఇవ్వలేదు, అలాగే ఎవరికైతే రెండు ఇచ్చి అసలు కట్టుకోలేదో వాళ్ళు వీళ్ళందరూ కూడా రద్దు చేస్తున్నారు. రద్దు చేసి ఇప్పుడు మళ్ళీ కూడా మీరు ఈ ప్రభుత్వంలో మళ్ళీ అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ ప్రభుత్వం వల్ల మీరందరూ కూడా అప్లై అయితే చేసుకోవాలి. అప్లై చేసుకుంటే గత ప్రభుత్వంలో మీకు 1,85,000 ఇచ్చారు కదా. అంతకుముందు గత ప్రభుత్వంలో 1,85,000 డబ్బులైతే ఇచ్చారు. అలాగే 1.5 సెంటు భూమి మాత్రమే ఇచ్చారు కదా. కానీ ఇప్పుడు ఎవరైతే కట్టుకోలేదో, ఎవరికైతే భూమి లేదో, ఎవరికైతే పట్టా ఇచ్చారో ఇలాంటి వాళ్ళందరికీ కూడా అవన్నీ కూడా రద్దు చేసి మీకు పట్టణ ప్రాంతాల్లో ఉన్నట్లయితే 2 సెంట్లు భూమి, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నట్లయితే 3 సెంట్లు భూమి అనేది ఇచ్చి 4 లక్షల రూపాయలు డబ్బు అనేది ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే ఇప్పుడు మనకు అప్డేట్ అయితే జారీ చేయడం జరిగిందన్నమాట. ప్రభుత్వం అయితే కొత్తగా ఇచ్చిన అప్డేట్ ఇదన్నమాట. కొత్త ఇంటికి సంబంధించి తాజా సమాచారం. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వారు లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.